కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రైవేటీకరణ విధానాలను వెంటనే విరమించుకోవాలని C I T U Dubbaka town convener Bhaskar demand చేశారు. ఆశా వర్కర్ల కనీస వేతనం ఇరవై ఆరు వేలకు పెంచి స్థిరత్వం కల్పించాలన్నారు. డెబ్బై మూడు షెడ్యూల్ పరిశ్రమల జీవోలను సవరించి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక ఐఓసీ కార్యాలయం ముందు ఆశాలతో కలిసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలన్నారు. అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్నం భోజనం, ఐకేపీ, వైద్య ఆరోగ్య రంగాలతో పాటు వివిధ స్కీములలో పనిచేస్తున్న స్కీమ్ వర్కర్లను కార్మికులకు గుర్తించి చట్టాల అమలు చేయాలన్నారు. ఈపీఎఫ్ పెన్షన్దారులకు కనీస పెన్షన్ తొమ్మిది వేలు తగ్గకుండా చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు దుబ్బాక డిప్యూటీ తహసీల్దార్ సందీప్కు వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో రాజు, ఆశా, అంగన్వాడీ కార్యకర్తలు మంజుల, శోభ, అరుణ, రమ్య, మానస పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల పరిధిలో ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర రిలే ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నా నిర్ణయానికి కారణం ఏంటంటే, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు జూలై పది నాడు కార్మికుల కోరికల దినం పురస్కరించుకుంటూ సిఐటియు దేశవ్యాప్తంగా పిలుపునిచ్చింది. ఫలితాలు వెల్లడైనాక వెల్లడైనాక నాలుగు లేబర్ కోడ్లను అమలు చేస్తామని బీజేపీ ప్రభుత్వం ప్రకటించింది. బొగ్గు బ్లాకు వేలానికి పూనుకుంటా ఉంది. వీటిపై గలమెత్తి ఈరోజు ఆశా వర్కర్లు కానీ, అంగన్ వర్కర్లు కానీ, ప్లస్ స్కీమ్ వర్కర్స్ కానీ ఈరోజు భారీగా తరలి వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నాకు పాల్పడుతూ ఉన్నారు. వెంటనే ఈ కేంద్ర ప్రభుత్వం ఇలాంటి మొండి వైఖరిని నశించాలి. అలాగే మతోన్మాద సిద్ధాంతాలు కూడా తీసుకొస్తా ఉన్నది. ఈ కేంద్ర ప్రభుత్వము ఇలాంటి తీసుకురాకుండా నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసి కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలని చెప్పి ఈరోజు తహసీల్దార్ దగ్గర వినతి పత్రం అందజేయడం జరుగుతూ ఉంది.
బట్టి పద్దెనిమిది సంవత్సరాలు నిండింది. ఇప్పటికీ ఇంకా ఫిక్స్డ్ వేతనం చేయలేదు. ఫిక్స్డ్ వేతనం చేయాలని చెప్పి మాకు ఇరవై ఆరు వేలు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. ఈరోజు ఎంఆర్ఓ గారికి లెటర్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చినాము. మాకు పనికి తగ్గ పారితోషికాలు ఉన్నాయి. పనికి తగ్గ పారితోషికాలు తీసేసి ఫిక్స్డ్ వేతనం చేయాలని కోరుతున్నాము.